కేంద్ర ప్రభుత్వం భారత రాజ్యాంగాన్ని, భారత చట్టాలను తూట్లు పొడుస్తూ వ్యక్తిగత స్వేచ్ఛను, వ్యక్తిగత స్వాతంత్రాన్ని హరించి వేసే విధంగా, వ్యక్తిగత జీవితాల్లోకి ఇవాళ తొంగి చూసే విధంగా దొంగ పిల్లుల లెక్క ఇవాళ టెలిఫోన్ల ట్యాపింగ్ పెగసిస్ అనేటువంటి ఒక ఇజ్రాయెల్ సంస్థకు సంబంధించిన సాఫ్ట్వేర్ ను పట్టుకొచ్చి ఇవాళ ప్రతిపక్ష పార్టీలు, సుప్రీంకోర్టుకు సంబంధించిన లాయర్లు, పెద్ద పెద్ద జర్నలిస్టులు, రాహుల్ గాంధీ, సోనియా గాంధీ గారు, ఇట్లా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అనేక మంది పెద్దల యొక్క ఫోన్లను ట్యాపింగ్ చేస్తూ ఇవాళ ఒక కుట్రపూరితమైన, కుతంత్రపూరితమైన ఒక చిల్లర రాజకీయం ఇవాళ కేంద్ర ప్రభుత్వం చేస్తా ఉంది. కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తా ఉంది, ఎవడు తెచ్చినాడు ఈ పెగసిస్ సాఫ్ట్వేర్ ను, దీనికి కారణం ఎవరు, ఎవడు తెచ్చినాడు, దీనికి కారణం ఎవరు? ఈ రకంగా రాజ్యాంగానికి తూట్లు పొడిచే విధంగా ఇవాళ వ్యక్తిగత జీవితాల్లోకి దొంగ పిల్లుల లెక్క ఎవరు ఏం మాట్లాడుకుంటున్నారో తెలుసుకోవాల్సిన అవసరం ఎందుకు వచ్చింది ఇవాళ కేంద్ర ప్రభుత్వానికి అని చెప్పని ఈ మొత్తం వ్యవహారంపై న్యాయ విచారణ జరపాలని చెప్పని కాంగ్రెస్ పార్టీ పెద్ద ఎత్తున ఇవాళ పార్లమెంట్ లో గత రెండు రోజులుగా పోరాటం చేస్తా ఉంది. కానీ మూర్ఖత్వంతో ఇవాళ ఈ ప్రభుత్వం వింటలేదు. అందుకోసమని చెప్పని దున్నపోతు మీద నీళ్లు పడేట్టు వ్యవహరిస్తూ ఇవాళ ఒక కుట్రపూరిత, కుతంత్రపూరితమైన నిరంకుశ రాజ్యాన్ని కొనసాగిస్తున్నటువంటి నరేంద్ర మోడీ గారి దుర్నీతికి, పెగసిస్ దుర్నీతికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా సోనియా గాంధీ గారు ఇచ్చిన పిలుపు మేరకు ఇరవై రెండో తారీఖు నాడు తెలంగాణలో ఇందిరా పార్క్ వద్ద మేము ధర్నా చేయనున్నాము. తదనంతరం చలో రాజ్ భవన్ అనే కార్యక్రమం ద్వారా గవర్నర్ గారి దగ్గరికి వెళ్లి ఈ యొక్క పెగసిస్ వ్యవహారం పైన జ్యుడిషియరీ ఎంక్వైరీ చేయాలా అని చెప్పని డిమాండ్లతో మేము ముందుకెళ్తా ఉన్నాము. దానికి సంబంధించి వాళ్ళ హైదరాబాద్ కమిషనర్ అయిన అంజనీ కుమార్ గారి దగ్గరికి వచ్చి మేము వినతి పత్రం ఇవ్వడమైంది. We appeal to the police, మాకు సహకరించండి, న్యాయబద్ధమైన రాజ్యాంగబద్ధమైన మా పోరాటానికి తోడ్పాటు అందించండి అని చెప్పని కోరుకుంటా ఉన్నాం.